ఎన్టీఆర్ కొన్న కొత్త కారవాన్ని చూసి షాక్లో ఉన్నారట సీఎం చంద్రబాబు. నారా చంద్రబాబు నాయుడు మరి ఇప్పుడు కొన్నటువంటి కొత్త క్యారవాన్ని చూసి షాక్ అయినట్టుగా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ కొన్న కొత్త క్యారవాన్ని చూసి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు షాక్లో ఉన్నట్టుగా సమాచారం. ఆ క్యారవాన్ ఖరీదు సుమారు 20 కోట్ల వరకు ఉంటుందట. జూనియర్ ఎన్టీఆర్ యొక్క స్టేటస్ గురించి చంద్రబాబుకు తెలియంది కాదు. చంద్రబాబుకి తక్కువేం లేదు. కాకపోతే ఫ్యానిజం అది పవన్ కళ్యాణ్ తర్వాత ఎన్టీఆర్ఏ. సో జూనియర్ ఎన్టీఆర్కు ఉన్నటువంటి మాస్ ఫాలోయింగ్ వేరెవ్వరికీ లేదు. అలా తాజాగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఒక క్రేజీ క్యారవాన్ని కొనుగోలు చేశారట. సో ప్రస్తుతం ఎన్టీఆర్కి సంబంధించిన ఆ క్యారవాన్ని చూసి చంద్రబాబు సైతం ఆశ్చర్యపోయారు. ఇది భారీ బుల్లెట్ ప్రూఫ్తో పాటుగా ఎంతో లగ్జరీస్గా, స్పేషియస్గా, చాలా ప్రత్యేకంగా ఉంటుందని, ఇటువంటి లగ్జరీకి సంబంధించినటువంటి క్యారవాన్ కేవలం మన దేశంలో ఇద్దరే ఇద్దరకు ఉందని, ఒకటి మన ఎన్టీఆర్ కాగా ముఖేష్ అంబానీ కూడా అలాంటిదే యూజ్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తున్నారు. ఇంతటి ప్రఖ్యాతగాంచినటువంటి క్యారవాన్ 20 కోట్లు పెట్టి ఒక క్యారవాన్ అంటే అసలు మామూలుగా ఉండదు కదా. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్నటువంటి ఈ కొత్త రకమైనటువంటి స్టేటస్ని చూసి మన సీఎం సైతం షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. చంద్రబాబు నాయుడుతో మరి ఆయనకి మంచి బాండింగ్ ఉన్న గత కొంతకాలంగా రాజకీయాలు, సినిమాలంటూ దూరంగా ఉంటున్నారు. మరి దీనికి సంబంధించి ఇంకేమైనా ఉందా తెలియదు కానీ ప్రస్తుతం అయితే జూనియర్ ఎన్టీఆర్ ఎంతగానో సందడి చేస్తూ తన బంధువులకి దగ్గరవుతున్నట్టుగా అయితే సమాచారం అందుతోంది. అందుకే ఎన్టీఆర్ క్యారవాన్ని చూసి చంద్రబాబు సైతం షాక్ అయ్యారట.